శ్రీ గురుభ్యో నమః. Garuda Kethanamu. ఇది Sree Krishna కథా విశేషములను, అందులోని ధర్మమర్మములను, తత్వమును, అంతరార్థములను, పరమార్థమును మనకు చక్కగా తెలియచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. ఇందలి కథ పూర్తిగా వ్యాస మూలమును అనుసరించినటువంటిది. అటువంటి ఈ గ్రంథములోని 24 అధ్యాయములు పూర్తి చేసుకున్నాము. 25వ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ప్లవనామ సంవత్సర వైశాఖ పూర్ణిమ నాటి రాత్రి రెండవ జాము గడుచుచున్నది. స్వచ్ఛమైన పూర్ణిమా కౌముదులు అన్ని దిశలా క్షీరమును వెదజల్లుచున్నట్లుగా ఉన్నవి. క్రింద ప్రవహించుచున్న కాళిందీ నదీ జలములు వెన్నెల యొక్క ప్రతిబింబము వలన పారుచున్న క్షీరధారల వలె ఉన్నవి. నదీ జలమునందు ఈదుచు నడుమ కొంత సమయమున కూలమున తిన్నెలపై కూర్చుండి గ్రీవములను అటునిటు త్రిప్పుచున్న తెల్లని బాతులు దధిభాండము నుండి ఈవలకు తీసిన పెరుగు ముద్దల వలెనున్నవి. మందగతిని వీయుచున్న పిల్లవాయువులు నదీ జలమును కదిలించుచుండగా ఆహ్లాదకరముగా ఉన్నది. ఆ నదీ తీరమున ఒక నిర్జన ప్రదేశమున ఆసీనుడై ఒక వృద్ధుడు ధ్యానస్థిమిత లోచనుడై ఉండెను. ప్రసన్నవదనుడైన అతని ముఖవర్చస్సు అతడొక బ్రహ్మజ్ఞాని అని సూచించుచున్నది. అతని ఫాలభాగము ఊర్ధ్వపుండ్రములతో శోభిల్లుచున్నది. అతని శిరోజములు, గడ్డము అందలి కేశములు పాండురములై అతటి చంద్రజ్యోత్స్నలతో కలబోసినట్లున్నవి. పొడగరి అయిన అతని శరీరము చామనఛాయగా నుండి కోమలమై ఉప్పుచున్నది. అతని వక్షమున అలంకరింపబడియున్న తులసి పూసల మాలలు అతని జీవలక్షణమునకు అద్దము పట్టినట్లున్నవి. అతడు ధరించిన శ్వేతాంబరము శశాంకుని దీధితులను ప్రతిబింబింపచేయు అద్దము వలె ఉన్నది. నిమీలితలోచనుడై ధ్యానమగ్నుడై ఉన్న అతని పెదిమలపై చిందులాడుచున్న మందస్మితము అతడొక దివ్యానుభూతి యందు మగ్నుడై ఉండుటను సూచించుచున్నది. కొంత తడవైన వెనుక దబ్బపండు వంటి ఛాయగల శరీరముతో, ఊర్ధ్వబంధిత కేశవేశముతో, ఊర్ధ్వపుండ్రములతోనున్న నుదుటి భాగముతో, ప్రసన్నవదనముతో పొడగరి అయిన ఒక తాపసి ధ్యానమునందన్న పురుషుని చెంత నిలిచెను. అంతటా ధ్యానమునందున్న అతడు కనులు తెరచి ఆగంతకునికి పాదములకు ప్రణమిల్లి లేచి నిలబడి అతనితో ఇట్లనెను: అనుగ్రహ స్వరూపులకు మైత్రేయులకు ప్రణామములు. ధ్యానమునందు వ్యాసమునీంద్రులు కనులు తెరిచినంతనే తమరు ఈ వైశాఖ పూర్ణిమ నాడు దర్శనమొసంగుట నాకు వాసుదేవుని సాన్నిధ్యమును కల్పించుచున్నది. అతనితో మైత్రేయుడిట్లనెను, విదురా, నీవు ధన్యాత్మకుడవు. విదురుని వద్దకు మైత్రేయుడు వచ్చాడండి. మైత్రేయుడు అంటూ ఉన్నాడు, విదురా, నీవు ధన్యాత్మకుడవు. నీ పుణ్యశీలము వలనను, ధర్మ నిరతి వలనను, పెద్దలను సేవించు వినయశీలము వలనను నీవు నిరంతరము వాసుదేవుని సాన్నిధ్యమునందే ఉన్నావు. వాసుదేవుని దర్శించియే నేనిప్పుడు ఇచటకు వచ్చి తిని. వారిరువురు యమునా తీరము వెంబడి గమనము సాగించుచు ఇట్లు సంభాషించిరి. ముందుగా మైత్రేయుడు అంటూ ఉన్నాడండి, వనవాస దీక్షయందున్న పాండుకుమారులు వారి ధర్మపత్ని యొక్క క్షేమమును గురించియే కదా నీవు చింతించుచున్నది అనగా విదురుడన్నాడు, అవును, వారి వనవాస కాలము సమాప్తము కానున్నది. అయినను సుయోధనుని కుటిల ప్రవృత్తి గల కర్ణశకునులచే ప్రేరితుడై పాండుకుమారులకు కీడును తలపెట్టుట మానలేదు. ఇటీవలన ఘోషయాత్రకై వెడలి గంధర్వులచే భంగపడి యుధిష్ఠిరుని దయ వలన మృత్యువు వాత పడకుండా తిరిగి వచ్చి కూడా వారి యందు కృతఘ్నుడై వర్తించెను. అనాలోచితముగా అతిథిగా విచ్చేసిన కోపాయుతుడకు దుర్వాసమునిని జాగరూకుడై సేవించి ప్రసన్నుని చేసుకొనెను. తనను వరము కోరుకొనుమని Durvasudu చెప్పగా తన చెంతకు వచ్చిన రీతిలోనే పాండు నందనుల వద్దకు కూడా శిష్య సమేతముగా వెడలి వారి ఆతిథ్యమును కోరవలసినదిగాను, అదియును యాజ్ఞసేని కూడా భుజించిన వెనుకనే వెళ్ళవలసినదిగాను ప్రేరేపించి పంపెను. అటులనే చేయుదునని అతనికి వాగ్దానము చేసి Durvasudu ఇచ్చట నుండి పాండుకుమారుల నివాసమైన కామ్యక వనమునకు వెడలెను. Durvasudu వెళ్ళాడండి, Pandavulu దగ్గరికి వెళ్ళాడు. ఆ ఉపాయమును దుర్యోధనుని తలకెక్కించిన కర్ణుడు పాండుకుమారులు దుర్వాసుని శాపమునకు గురి అయి నశింతురనియు తామిక యుద్ధముతో పనిలేకయే శత్రురహితులమై సుదీర్ఘకాలము రాజ్యభోగములను అనుభవింపవచ్చుననియు పలికి సుయోధనుని ఉత్సాహపరచెను.
అని చెప్పగా మైత్రేయుడు అంటున్నాడు, మూర్ఖుల బుద్ధి ఆ విధముగానే పనిచేయును. Pandavulu వాసుదేవునిచే రక్షింపబడుచున్న విషయము విదితమైనను వారు మరలా మరలా ఇట్లే ప్రవర్తించెదరు. ఈ దినముననే 10,000 మంది శిష్యులతో కలిసి Durvasudu పాంచాలి భుజించుట పూర్తి అయిన వెనుక పాండుకుమారుల చెంతకు విచ్చేసెను. యుధిష్ఠిరుడు ఆయనను అనేక విధములా అర్చించి అతడికి సమీపమున గల నదియందు స్నానమాచరించి రమ్మనియు భోజనాధికములు సిద్ధమగుననియు మునితో పలికెను. అటులనే అని ఆ ముని నదికేగెను. వాసుదేవుడే తన సర్వస్వమని సంపూర్ణముగా విశ్వసించినవాడు యుధిష్ఠిరుడు. తాను భుజించుట పూర్తి అయిన వెనుక ఆనాడిక ఎట్టి ఆహారమును సూర్యప్రసాదితమైన అక్షయ పాత్ర ప్రసాదించదు అని పాంచాలికి తెలియను. శిష్య సమేతుడైన ఆ మునికి ఆహారమును సమకూర్చుట ఎట్లు సాధ్యము? తమకు మరి ఒక పెద్ద ఆపద వచ్చి పడినదని తెలిసిన పాండవ పత్ని అయిన Krishna తమ రక్షకుడైన శ్రీకృష్ణుని స్మరించి ప్రార్థించెను. క్షీరావతారుడై తనకు మాన సంరక్షణము కలిగించిన ఆ దయామయుడే ఇప్పుడు కూడా తమను రక్షించును అను పూర్ణ విశ్వాసము ఆమెకును కలదు. అందువలననే మరుక్షణమున ఆర్తరక్షకుడగు వసుదేవనందనుడు ఆమె ముందు నిలిచి తాను చాలా ఆకలి గొనియుంటిననియు తనకు ఆహారమును సమర్పింపుమనియు ఆమెను అడిగెను. సర్వజ్ఞుడైన నీవును నన్ను పరీక్షించుచుంటివా అన్నా అని ఆమె అతనితో పలికెను. సూర్యుడు ప్రసాదించిన పాత్రను తన వద్దకు కొనిరావలసినదిగా అతడు ఆదేశించెను. ఆ సమయమున ఆ పాత్రయందు ఆహారముండుట అసంభవమని తెలిసినను ఆజ్ఞాపించినవాడు ఆ సూర్యునికే వెలుగునిచ్చినవాడని గుర్తెరిగిన Droupadi అతడు చెప్పినట్లు చేసెను. అంతటా సర్వాత్మకుడగు వాసుదేవుడు ఆ పాత్ర అంచునకు అతికియున్న శిష్ట శాకాన్నలవమును ప్రాసించి సర్వజీవులకు సంతృప్తి కలుగుగాక అని పలికెను. అతడు త్రేంచుచు పాండుకుమారుల వద్దకు వచ్చి దుర్వాసాదులను వెంట నిడుకొని రమ్మని సహదేవుని పంపెను.
అనుష్ఠానమును పూర్తి చేసుకొని బయలుదేరుటకు సంసిద్ధులైన దుర్వాసునికి అతని శిష్యులకు Krishna ఇచట ప్రాసనము చేసిన క్షణముననే కుక్షులు నిండిపోయి వారు భుక్తాయాస పడుచుండిరి. వాళ్ళు బాగా విందు భోజనం చేసిన వాళ్ళు ఎంత భుక్తాయాసం ఉంటుందండి వాళ్ళకి, ఆ స్థితిలో ఉన్నట్ట వాళ్ళు. శిష్యులతో Durvasudu ఇట్ల నేను, మనమిప్పుడు పాండునందనుల సముఖమునకు పోరాదు. వారు వాసుదేవుడే సర్వస్వమని విశ్వసించి ప్రపన్నులైన వారు. మనం ఆచరించు వేదాధ్యయనము, తపస్సు, యజ్ఞములు మొదలైన వానికన్నా భక్తుడైన యుధిష్ఠిరుని శరణాగతియే దొడ్డదైనదని నిరూపితమైనది. పూర్వమున అంబరీషుని విషయమున చూచియుంటిమి కదా. వాసుదేవుడగు శ్రీకృష్ణుడు ఇప్పుడు పాండునందనుల చెంతనే ఉండి ఉండవచ్చును. మనము ఇప్పుడు ఇచట నుండియే మరలిపోవుట క్షేమంకరము. సహదేవుడు అతడికి చేరుసరికి Durvasudu గాని అతని శిష్యులు గాని నది చెంత కనిపించలేదు. అతడు తిరిగి వెళ్ళి యుధిష్ఠిరునికి ఆ విషయమును విన్నవించెను. అతడు మరలా తిరిగి వచ్చుట సంభవింపదనియు నిర్భయముగా ఉండుడనియు వారికి తెలిపి Krishna అట నుండి నిష్క్రమించెను. ఈ వృత్తాంతమును వినుచున్న విదురుని నేత్రములు ఆనందాశ్రుప్లావితములైనవి. నందనందనుడు అతని హృదయమున నాట్యమాడుచున్నట్లు అతనికి అనుభూతమైనది. అతడు మైత్రేయునితో ఇట్లనెను, ఆ భక్తవత్సలుడు ప్రాసనము చేసిన లవలేశముతో 10,000 మంది కుక్షులు నిండి వారు తృప్తులగుట ఆశ్చర్యజనకముగా ఉన్నది. అనగా మైత్రేయుడు అంటూ ఉన్నాడు, ఇందు ఆశ్చర్యమేమున్నది? సమస్త జీవులందు అతడే అంతర్యామి కదా. అట్టివాడు తృప్తుడైనచో ముల్లోకములు తృప్తి చెందగలవు. ఆయనను తృప్తిపరచుటకు ప్రేమతో సమర్పించిన లవలేశమైనను సరిపోవునని మరి ఒక మారు నిరూపితమైనది. పాండుకుమారులను పాంచాలియు వాసుదేవునిచే నిరంతరము రక్షింపబడుచున్నవారు కనుక ఇంకను రాబోవు ఆపదలను ఇట్టే దాటగలరు. అనగా విదురుడు అంటూ ఉన్నాడు, ఈ పూర్ణిమ నాటి మీ దర్శన సల్లాపముల వలన పాండునందనుల క్షేమము విషయమున నా మనస్సు ప్రశాంతతను సంతరించుకొనినది.
నీ అనుగ్రహము వలన వాసుదేవుని సన్నిధిని నేనును అనుభవించి తిని అన్నాడండి. ఇట్లు పలికి తనకు ప్రణమిల్లిన విదురుని ఆశీర్వదించిన మైత్రేయుడు అంతర్హితుడయ్యను. విదురుడును తన భవనము వైపునకు నడచిపోయెను. శిష్య సమేతుడగు Durvasudu వెడలిపోయిన కొన్ని దినముల పిమ్మట ఒకనాడు పురోహితుడగు ధౌమ్యుడు మరియు తృణబిందు మహర్షి యొక్క ఆజ్ఞ మేరకు పాంచాలిని ఆశ్రమమునందు ఒంటరిగా విడిచిపెట్టి క్రూర జంతువుల బారి నుండి బ్రాహ్మణులను రక్షించుటకై Pandavulu నలుదిశలకు బయల్వెడలిరి. కొంత తడవునకు సింధుదేశాధిపతియగు జయద్రథుడు సోదరులతోనూ సైనికులతోనూ కలిసి సాళవదేశము వైపునకు పోవుచు మార్గమధ్యమున పాండవపత్నియగు యాజ్ఞసేనిని దూరము నుండి చూచుట సంభవించినది. కామావిష్టమనస్కుడై తన సామంతుడగు కోటికాస్యునితో పాంచాలి వద్దకు వెడలి ఆమె వివరములు తెలిసికొని రమ్మని పంపెను. కోటికాస్యుడు ఆమె చెంతకేగి తన పరిచయమును తెలిపి జయద్రథుని గురించియు అతనిని పరివేష్టించియున్న సామంతులను గురించియు ఆమెకు వివరించి ఆమె యొక్క పరిచయమును గూర్చి ప్రశ్నించెను. అంతటా ఆమె తనను గురించి తెలిపి తన పతులను గురించి వారికి వివరించెను. తన నాథుడగు ధర్మనందనుడు అతిథి సత్కారములకే ప్రాధాన్యమునిచ్చుననియు వారందరూ తనచే ఏర్పాటు చేయబడిన అతిథి సత్కారములను పొందవలసినదనియూ తెలిపెను. కోటికాస్యుడు తన వద్దకు తిరిగి వచ్చి పాంచాలి చెప్పిన మాటలు తెలియజేయగా జయద్రథుని మనమునందు దుష్టభావములు చెలరేగెను. అతడు స్వయముగా పాంచాలి వద్దకేతెంచి నిర్లజ్జుడై పాండుకుమారులు ఎన్నటికిని రాజ్యభోగములను పొందలేరనియు, అందువలన ద్రుపద రాజపుత్రి తనను భర్తగా స్వీకరించి తన వెంట వచ్చినచో సుఖభోగములను అనుభవింపగలదనియూ పలికెను. అందులకు పాంచాలి అతనితో హితవచనములు పలికినది. కౌరవుల సోదరియగు దుస్సల, ఆ దుస్సల భర్తయగుట వలన జయద్రథుడు తనకు సోదర సమానుడనియూ తెలిపినది. కామమోహితుడగు సైంధవునకు ఆమె వచనములు రుచింపలేదు. అంతటా పాంచాలి రోషారుణితలోచనయై తన ఐదుగురు భర్తలలో ఒక్కొక్కరి బలపరాక్రమములను వివరించి చెప్పినది. తన భర్తల చేతిలో అతనికి దండన తప్పదనియూ తెలిపినది. ఆమె పలుకులను పెడచెవిన పెట్టిన ఆ దుష్టుడు ఆమెను సమీపించి ఆమె పై వస్త్రమును పట్టి లాగెను. ఆమె ఒక్క ఉదుటున అతనిని త్రోయగా అతడు భూమిపైన పడెను. అతడు వేగముగా లేచి ఆమెను ఒడిసిపెట్టి రథములోనికి ఈడ్చుకొని పోయెను.
ఆమె ధౌమ్యునకు అభివాదము చేసెను. నీవు చేసిన ఈ పాపము యొక్క ఫలితమును నీవు త్వరలోనే పొందెదవు అని ధౌమ్యుడు జయద్రథునితో పలికెను. ఆతని మాటలను లక్ష్యపెట్టక జయద్రథుడు అతని అనుయాయులను రథారూఢులై అట నుండి వేగముగా పయనమైరి. బ్రాహ్మణ రక్షణార్థము దూర ప్రాంతమునకు వెడలిన పాండుకుమారులు తమ కర్తవ్యమును పూర్తి చేసుకుని ఒక చోట కలిసి కొనిరి. తనకు దుర్నిమిత్తములు కనిపించుటను బట్టి ధర్మనందనుడు సోదరులను హెచ్చరించి వేగముగా ఆశ్రమమున వైపునకు కదలెను. అచట Droupadi యొక్క దాసియగు ధాత్రేయక విలపించుచుండగా ఆమె నుండి పాంచాలి అపహరింపబడుటను తెలిసిన వారై వేగముగా జయద్రథుడు వెళ్ళిన దిక్కునకు తమ రథములను పర్వెత్తించి అనతి కాలముననే జయద్రథుని సేన వద్దకు చేరి వారిని నిలువరించిరి. క్రూరకర్ముడైన జయద్రథుని ధిక్కరించుచు అతివేగముగా జయద్రథుని సామంతులను సైనికులను సంహరింపసాగిరి. తమ వారందరూ పాండుకుమారుల చేతులలో హతులగుటను చూచి జయద్రథుడు Droupadi ని విడిచిపెట్టి అట నుండి పలాయనము చిత్తగించెను. అంతటా భీమార్జునులు యుధిష్ఠిరునితో నకుల సహదేవులను ధౌమ్యుని మరియు పాంచాలిని తోడ్కొని ఆశ్రమమునకు పోవలెననియు తాము జయద్రథుని వెన్నంటి పట్టుకొనెదమనియు విజ్ఞాపన చేసిరి. ధర్మనందనుడు వారితో జయద్రథుని బంధించుటయే కాని సంహరింపవలదు అని తెలిపి వారు చెప్పిన విధముగానే ఆశ్రమమునకు బయలుదేరెను. జయద్రథుని సేనను సమూలముగా త్రుంచివేసిన భీమార్జునులు వేగముగా వెంబడించి జయద్రథుని సమీపించిరి. భీమసేనుడు జయద్రథుని వధింపబోగా అర్జునుడు ధర్మజుని ఆజ్ఞను గురించి హెచ్చరించి అతనిని వారించెను. అప్పుడు భీముడు జయద్రథుని అనేక విధముల తన ప్రహారములతో తాడించి బలహీనుని చేసి బంధించి అతనిని ముండితుని చేసి తమ్మునితో కలిసి అతనిని తమ ఆశ్రమమునకు కొనిపోయెను. జయద్రథుడు భయముతో దీనుడై యుధిష్ఠిరునికి శరణుజొచ్చెను. శరణాగత వత్సలుడగు యుధిష్ఠిరుడు పాంచాలి అంగీకారముతో అతనిని బంధ విముక్తుని చేసి విడిచిపెట్టెను. భీమసేనునికి ఇది అంగీకారము కాకున్నను అన్నగారి మాట శిరోధార్యమగుట వలన అతడు మిన్నకుండెను.
పాంచాలి యొక్కయు ఆమె భర్తల యొక్కయు దయాదాక్షిణ్యములతో ప్రాణములు దక్కి బయటపడిన జయద్రథుడు అవమాన భారము చేత అచటి నుండి తన రాజ్యమునకు పోజాలక పవిత్ర క్షేత్రమగు హరిద్వారమునకు చేరి తపమొనరించి శివుని ప్రసన్నుని చేసుకొనెను. పాండవులను నిర్జించు శక్తి తనకు వరముగా ఇయ్యవలసినదిగా Saindhavudu శివుని ప్రార్థించెను. అప్పుడు శివుడు అతనితో పాండుకుమారులు దైవాంశ సంభూతులనియు వారిని జయించుట దేవతలకు కూడా అసాధ్యమనియు పార్థునకు తాను పాశుపతాస్త్రమును ప్రసాదించి తిని అనియు పలికి అర్జునుని తక్క మిగిలిన నలుగురు పాండుకుమారులను ఒక్క దినమున మాత్రము నిలువరించగలుగునట్లు సైంధవునకు వరమొసగి అంతర్ధానుడయ్యను. సైంధవునికి వరమిచ్చాడండి శివుడు. ఏమిటా వరము? రాబోయేటువంటి యుద్ధంలో అర్జునునికి తక్క మిగిలిన నలుగురు పాండవులకు కూడా ఒక్క దినం మటుకు నిలువరించగలగ శక్తి వస్తుందటండి ఈ సైంధవుడికి. అచట పాండవ జ్యేష్ఠుడగు యుధిష్ఠిరుడు తన తమ్ములును తమ పత్నియగు పాంచాలియు మరల మరల ఇట్టి సంకటములను పొందుటను తలచి చింతావిష్ట మనస్కుడై ఉండెను. ఆ సమయమున అచటకు విచ్చేసియున్న మార్కండేయ మహర్షి అతని మనస్సున గల అశాంతిని తొలగించుటకై కొలది దినము వారి వద్దనే ఉండి వారికన్నా అత్యధికముగా కష్టములను సహించిన సీతారాముల కథను వారికి వివరించి యుధిష్ఠిరునితో ఇట్లనెను: వత్స, మీకన్నా అసంఖ్యాకముగా సీతారాములు ఎన్నో కష్టములను ఎదుర్కొని నిలిచిరి. వారి నిరంతర సంకీర్తనము మిమ్ములను కష్ట సముద్రమును దాటించునావగా ఉపకరించును. ఎట్లయినను శ్రీరాముని వనవాసము కన్నా నీ వనవాస దీక్ష నాకు ముచ్చట గొలుపుచున్నది. అటులనే సావిత్రి సత్యవంతుల ఉపాఖ్యానమును కూడా ఆతడు వారికి వివరించి చెప్పెను. మరలా ఇట్లు పలికెను: రాబోవు శ్రావణ అమావాస్య నాడు ఏర్పడనున్న సూర్యగ్రహణ సమయమున Krishna బలరాములు స్యమంత పంచక తీర్థమున స్నానమాచరించుటకై సంకల్పించిరి. ఆ సమయమున మీరు అతటికేగి వారితో కలిసి స్నానమాచరించి అతని సాన్నిధ్య భాగ్యమును పొందవలసినది. ఇట్లు పలికి వారలను అనేక విధముల అనునయించి వారికి ధైర్యవచనములు చెప్పి ఆశీర్వదించి మార్కండేయుడు నిష్క్రమించెను.
అట్లా మార్కండేయుడు నిష్క్రమించాడండి. వాళ్ళకి ఏం చెప్పాడు? అదిగో శ్రావణ అమావాస్య రాబోతూ ఉన్నది, అక్కడికి Krishna బలరాముడు మిగతా వాళ్ళందరూ కూడా వస్తారు, తీర్థస్నానము మీరు కూడా అక్కడికి వెళ్ళవలసినది అని చెప్పి మార్కండేయ మహర్షి నిష్క్రమించెను అని అంటూ ఈ అధ్యాయమును పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము 26వ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.